మన వాళ్ళు ఇది నెగ్గినంటే సర్వీస్ చేస్తుంటే మనకి పగలగొడతారు.
అందుకనే పోలవరం చేయించమని చెప్పాను సరే నేను మాట్లాడతాను.
ఇదేమో పీడీ గారు భద్ర నేనే చేయించి రెండింటిని పక్కన వేయించాను. ఇక్కడ దీనికి లిఫ్టింగ్ కట్టాలి, దీనికి లిఫ్టింగ్ కట్టాలి. అలా అనుకుంటే కొత్త ఫ్లైఓవర్ ఎందుకు అవుతుంది? అప్పుడు సమస్యతో ఆగిందని పునఃప్రారంభం జరగండి. ఎస్టిమేషన్ కాస్ట్ ఎంత?
Part of the
PD గారు ఏరి? ల్యాండ్ ఎక్విజిషన్ ఎక్కువ ఉందమ్మా.
అది ఎంత
నవీన్ గారు, నవీన్ నవీన్ గారు కొంచెం ఇలా తిరగండి.
దగ్గరికి వెళ్ళిపోతున్నారు మీరు చెప్పండి అమ్మా బాబు.
గోవింద్ గారు
ఎయిటీన్ మంత్స్ టైం మేడం, కానీ వీళ్ళు కొంచెం స్లోగా నడుస్తుంది మేడం. అంతే ఫిఫ్టీ కాంటాక్ట్ అని.
ఎవరు తీసుకుంది ఇది? National highway ముందుగా నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. ఇవాళ పెద్దలు మురళీమోహన్ గారు నాకంటే ముందు ఇక్కడ పార్లమెంట్ సభ్యులుగా వారి బాధ్యతల్ని వారు ఇక్కడ నిర్వహించినటువంటి సందర్భంలో వారి హయాంలో చేపట్టినటువంటి కొన్ని పనులు వాటిని సందర్శించాలని, వాటి ప్రోగ్రెస్ కనుక్కోవాలనేటువంటి ఉత్సాహం వారు కనపరిచినప్పుడు నేను అదేవిధంగా వారితో పాటుగా నేను మరియు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ఆదిరెడ్డి వాసు గారు ఇక్కడికి రావడం జరిగింది. మోరంపూడి బ్రిడ్జ్ ఏదైతే ఉందో గత కొన్ని రోజులుగా వివాద వివాదం వివాదాస్పదంగా మారినటువంటి సందర్భంలో, వివాదాస్పదం అని ఎందుకంటున్నానంటే నాకంటే ముందు ఇక్కడ ఉన్నటువంటి మార్గాని భరత్ గారు వారి హయాంలోనే వారు పొట్లాడి నితిన్ గడ్కరీ గారితో నేను ఈ మోరంపూడి బ్రిడ్జ్ శాంక్షన్ చేయించాను అని చెప్పి వారు చెప్పడం జరిగింది. కనుక ఒక్కసారి పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఇక్కడ ఏదైతే శిలాఫలకం ఉందో దాన్ని చూపించాలని, ఏదైతే ఇక్కడ అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయో అయ్యి మరి గత హయాంలోనే ప్రారంభ వారికంటే ముందే ప్రారంభమయ్యాయి అనేటువంటి అంశాలని పాత్రికేయుల మాధ్యమంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా తెలియజేయాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ మోరంపూడి బ్రిడ్జ్ని సందర్శించడం జరిగింది. మీరు చూసినట్లయితే ఇక్కడ రెండు శిలా ఫలకాలు ఉన్నాయి. ఒకదాని మీద రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలోనే దీనికి శంకుస్థాపన చేశారు అనేటువంటి అంశం మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో అనుకుంటాను రెండవ పల శిలాఫలకం వేసి కమెన్స్మెంట్ ఆఫ్ వర్క్ అంటే పని ప్రారంభం అని చెప్పి వారు అక్కడ శిలాఫలకం వేయటం జరిగింది. అందరూ కూడా నవ్వుతారు, ఎందుకంటే ఎవరు ఎక్కడ కమెన్స్మెంట్ ఆఫ్ వర్క్ అని చెప్పి ఇంతవరకు శిలాఫలకం వేసినటువంటి దాఖలాలు దేశంలోనే లేవు.
ఇండియాలోనే
రాష్ట్రం వదిలేసేయండి, దేశంలోనే లేదు. అంటే ఎక్కడికెక్కడ రాజకీయ లబ్ధి, ప్రజా శ్రేయస్సు కంటే కూడా రాజకీయ లబ్ధి మీద ఎక్కువ దృష్టి పెట్టినటువంటి విధానం మనకి సుస్పష్టంగా దీని మాధ్యమంగా మనకు అర్థమవుతుంది. పీడీ గారిని కూడా ఇవాళ ఇక్కడికి పిలిచాం, వారితో కూడా మాట్లాడటం జరిగింది. దగ్గర దగ్గర వంద కోట్లతోటి మోరంపూడి బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఈ two one six A national హైవేలో అంతర్భాగంగా ఈ యొక్క బ్రిడ్జిని కూడా కేంద్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. దీనికి వంద కోట్లు అవుతుంది. ఇవి ఈ బ్రిడ్జ్ యొక్క పనులు ఆగస్ట్ పదిహేను కల్లా ఈ బ్రిడ్జిని ప్రారంభోత్సవం చేసుకోవచ్చు అని చెప్పి పీడీ గారు మూవ్ అవ్వాలని, రాబోయే కాలంలో ఒక నెల పాటు ట్రాఫిక్ డైవర్ట్ చేసి మిగిలిన లేయర్స్ కూడా ఈ సర్వీస్ రోడ్స్ లో వేసి దీన్ని పటిష్టం చేస్తామని చెప్పి పీడీ గారు కూడా చెప్పడం జరిగింది. కనుక రేపు ఆగస్ట్ పదిహేనున ఈ బ్రిడ్జ్ ఓపెనింగ్, ఇంకొక నెల నెల పదిహేను రోజుల తర్వాత సర్వీస్ రోడ్స్ కూడా క్లియర్ అయిపోతాయి. ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యకి ఇది ఒక మంచి పరిష్కారం. ఇందు మూలంగా మనకు అర్థమయ్యేది ఒక విషయం కూడా ఏమిటంటే, కేంద్ర ప్రభుత్వం సైతం దేశంలో ఆ దేశాన్ని మనం అభివృద్ధి పథంలో నడిపించాలని పదే పదే నరేంద్ర మోడీ గారు పదకొండవ ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి భారతదేశాన్ని ఐదవ స్థానానికి తీసుకుని రావడం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో మేము మూడవ స్థానానికి తీసుకువెళ్తామని చెప్పి ప్రధాని గారు చెప్పారు. అయితే మూడవ అతి గొప్ప ఆర్థిక శక్తిగా భారతదేశాన్ని మనం మలుచుకోవాలంటే మౌలిక వస్తువులు చాలా చాలా అవసరం. రోడ్లు కావచ్చు, పోర్ట్లు కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, రైల్వేస్ కావచ్చు. కనుక అందులో భాగంగా ఎంత బ్రహ్మాండంగా ఈ కన్స్ట్రక్షన్ జరుగుతుందో ప్రజలందరూ కూడా గమనించాలి. రెండు వేల పద్నాలుగు సంవత్సరానికి ముందు రోజుకి పన్నెండు నుండి పదమూడు కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం మాత్రమే జరిగితే, ఇవాళ రెండు వేల పద్నాలుగు నుండి ఇవాళ వరకు, అంటే నరేంద్ర మోడీ గారు ప్రధానిగా, నితిన్ గడ్కరీ గారు రైల్వేస్ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత రోజుకి ముప్పై కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం జరుగుతుంది. అందులోని ఎంత బ్రహ్మాండంగా రోడ్లు ఉన్నాయో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కనుక దేశ శ్రేయస్సు, ప్రజల సంక్షేమానికి ఎన్డీఏ కూటమి కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఎప్పుడూ కూడా పెద్దపీట వేస్తుందని చెప్పి మీ మాధ్యమంగా ప్రజలందరికీ తెలియజేస్తుంది.
కూటమికి అద్భుతమైన విజయాన్ని ఇచ్చిన ప్రజానీకానికి ముందుగా నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మూడోసారి అధికారంలోకి వచ్చినట్టుగా మోడీ గారికి కూడా ఓట్లు వేసి గెలిపించడం, ముఖ్యంగా మన రాజమండ్రి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ చూసుకుంటే మరి ఎంపీ గారిని అలాగే ఏడుగురు ఎమ్మెల్యేని కూడా గెలిపించుకునేటువంటి ఎన్డీఏ కూటమికి రావడం చాలా గొప్ప విషయం, చాలా ఆనందించవలసిన విషయం. ముఖ్యంగా ఈ మోరంపూడి ఫ్లైఓవర్ కోసమని అనేక పర్యాయాలు గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళి మీరు ఇవ్వండి సార్, హయ్యెస్ట్ ట్రాఫిక్ ఉన్న ఏరియా అనేక యాక్సిడెంట్లు అవుతున్నాయని కొన్ని యాక్సిడెంట్లు ఫోటోలు కూడా తీసుకెళ్ళి చూపించి ఇది శాంక్షన్ చేయడమే కాకుండా దీంతో పాటు నాలుగు చేయించేవాడు. ఇవన్నీ కూడా వర్క్ కమెంట్స్ అయినాయి. ఇందాక చెప్పినట్టుగా ఆగస్ట్ పదిహేను నాటికి పూర్తి చేస్తామని చెప్పారు వాళ్ళు. ఆగస్ట్ పదిహేనుకి ఓపెనింగ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇంత ట్రాఫిక్ని వాళ్ళ డైవర్ట్ ఇబ్బంది లేకుండా ఈజీ ఫ్లో, దేనికోసం సిగ్నల్స్ కూడా ఆగాల్సి ఆగాల్సిన అవసరం లేకుండా ట్రాఫిక్ ఫ్లో అవటానికి చేశారు. ఇది రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతమైన కార్యక్రమాలు చేయడానికి ముఖ్యంగా యువకుడు ఉత్సాహవంతుడైన ఆదిరెడ్డి వాసు గారు, వాళ్ళది కూడా రాజకీయ ఫ్యామిలీ, వాళ్ళ నాన్నగారు కానీ అమ్మగారు కానీ మొన్నటి వరకు వారి శ్రీమతి గారి అందరూ కూడా రాజకీయాల్లో మంచి ముఖ్యమైన పదవుల్లో ఉన్నారు. ఈ రోజున వాసు గారు ఈ ఐదు సంవత్సరాలు ఆయన ఉన్నా లేకపోయినా, ఆవిడ గారు వచ్చినా లేకపోయినా రోజు ప్రతిరోజు కూడా అందరికీ అందుబాటులో ఉండటం ఒక ఎత్తు అయితే, అన్నా క్యాంటీన్స్ మూసేస్తే అన్నా క్యాంటీన్స్ మళ్ళీ వాళ్ళ సొంత ఖర్చులతో రివైవ్ చేయటం కూడా వాళ్ళు చేశారు. ముఖ్యంగా ఈ బ్రిడ్జి, ఈ రోడ్డు రావటం కోసం కృషి చేశాం. వాళ్ళ రోజున దీన్ని చూస్తే చాలా ఆనందంగా ఉంది. డెఫినెట్గా మరి ఎంపీ గారు ఎమ్మెల్యే గారు కూడా పిలిస్తే ఓపెనింగ్ సెరమనీకి కూడా రావాలనుకుంటాను. అది కళ్ళారా చూడాలని కూడా కోరికగా ఉంది. తప్పకుండా అది ఈ సంవత్సరం ఆగస్టు పదిహేను నాటికి అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
Sir, మాజీ ఎంపీ భరత్రాము తానే చేశాను, ఎటువంటి మురళీమోహన్.
ఆయన గుండె మీద చేసుకొని చెప్పమన్నాడు ఆ మాట. ఎందుకంటే నేను ఊరికే డాక్టర్గా ఊరికే ప్రెస్ మీట్లో పెట్టి చెప్పడం లేదు, నాకు అలవాట్లేదు. దీనికోసం ఎంత కృషి చేశానో నాకు తెలుసు, రాజమండ్రి ప్రజలకు తెలుసు. ఇక్కడ శంకుస్థాపన చేసింది ఎప్పుడు చేసామో చేసామో తెలుసు. శాంక్షన్ చేసి శంకుస్థాపన చేస్తే ఉండదు ఇది. తర్వాత ఓపెనింగ్ చేసినప్పుడు ఓపెనింగ్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళు కలిపి చేస్తారు. ఇది పద్ధతి. అలాగే అక్కడ వర్క్ కమెంట్స్ చేసాం, ఏదో ఇలా లైన్ యాక్టివేట్ చేసాం, ఎవరు కూడా ఇట్లా వేసుకోరు శిలాఫలకాలు. ఏదైనా అది వాళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తాను, నేనేం వాటి గురించి మాట్లాడదలుచుకోలే. చేయించేది నాకు తెలుసు, రాజమండ్రి ప్రజలకు తెలుసు. దీనికోసం ఎన్ని రోజులు కృషి చేస్తే ఈ ఓవర్ బ్రిడ్జి శాంక్షన్ చేయించామో నాకు తెలుసు. అందుకని నేను క్లారిఫై చేస్తా, ఇంకొకళ్ళు ఎవరు కూడా విమర్శించడానికి చెప్పట్లేదు. నేను నిజంగా జరిగిందే నేను చెప్తాను.
విమర్శ కాదండి, లేదు, శిలాఫలకాలే మీకు సమాధానం.
అవి ఈ శిలాఫలకం వేయించాను. చెప్పండి.
నమస్కారం. గత ఐదు సంవత్సరాలుగా ఈ మోరంపూడి ఫ్లైఓవర్ అన్నది అనేక సందర్భాల్లో మిమ్మల్ని పదే పదే పిలవడం, ప్రతి అంశాన్ని ఒక ఇనాగ్రేషన్ కింద మీ అందరినీ తీసుకురావడం, నేనే తెచ్చానని చెప్పి మాజీ పార్లమెంట్ సభ్యులు చెప్పిన సందర్భాలు మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఈరోజు మురళీమోహన్ గారు ఒక కార్యక్రమం రీత్యా ఇక్కడికి రావడం, గౌరవ ఎంపీ గారిని ఇలాగా ఈ ఫ్లైఓవర్ దగ్గరికి రావాలి, ఆ రెండు వేల పంతొమ్మిదిలో ఆనాడు జరిగిన యాక్సిడెంట్స్ వలన అనేక మంది ప్రాణాలు కోల్పోతూ ఉంటే ఆయన ఇనిషియేట్ చేసి నితిన్ గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళి ఈ ఫ్లైఓవర్ని శాంక్షన్ చేసుకొని రావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఆనాడు ఉన్న ఎంపీగా మురళీమోహన్ గారు, నితిన్ గడ్కరీ గారు శంకుస్థాపన చేయడం జరిగింది. దానిదే ఈ శిలాపథకం. తర్వాత కాంట్రాక్టర్స్ జాప్యం వల్ల కానివ్వండి, లేకపోతే అనేకమైన కారణాలు కానివ్వండి, డిలే అయ్యి అవ్వడం అనేది వాస్తవం. డిలే అయిన తర్వాత దాన్ని మనం ఒక ఎంపీగా నెగ్గిన వ్యక్తిగా వైసీపీ పార్టీ నుంచి భరత్రాం ఫాలో చేశాడు, అంతే, జస్ట్ ఫాలో అప్ చేశారు. దాని గురించి అని చెప్పి మళ్ళా దానికోసం ఒక శిలాపథకం వేసుకొని దాని కమెన్స్మెంట్ ఇందాక ఎంపీ గారు చెప్పినట్లు బహుశా భారతదేశంలో ఎలాంటి శిలాపథకం అయితే ఎవరు చూడం, భవిష్యత్తులో కూడా చూడబోం. మాకు కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి, మేము గౌరవిస్తాం. మీరు నిజంగా కానీ ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమం చేస్తే దాన్ని మేము మేము చేసామని చెప్పి ఆ యొక్క క్రెడిట్ని తీసుకునే తత్వం మాది కాదు. మీరు నిజంగానే చేస్తే మేము గౌరవిస్తాం.
కానీ ఇది గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు మురళీమోహన్ గారు చేశారన్నప్పుడు కనీసం ఏనాడు కూడా నీకు గౌరవం లేకుండా ఆయన పేరును కూడా ఉచ్చరించకుండా నేనే చేశాను నేనే చేశానని చెప్తా ఉన్నారు. ఇందాక మీడియా వారు మీరు అడుగుతా ఉన్నారు, ఆయనే చేశారు కదా అంటా ఉన్నారు. నిజంగా ఆయనే కానీ మంచి చేస్తుంటే రాజమండ్రికి ఈరోజు డెబ్బై వేల మెజార్టీతో ఓడిపోయేవాడా? నిజంగా ఆయనే చేస్తుంటే ప్రజలు ఈ రీతిలో తిరస్కరించేవారా వారిని? వారు ఏ విధమైన కార్యక్రమాలు చేయలేదు కాబట్టే వైసీపీ పార్టీని తిరస్కరించారు ప్రజలు. ఇప్పటికైనా అవగాహన చేసుకొని సాంప్రదాయాల్ని గౌరవించి గతంలో జరిగిన వాటికి వారికి సంబంధించిన వ్యక్తుల్ని గౌరవించడం నేర్చుకుంటే రాజకీయంగా ఉనికి అనేది ఉంటుంది. లేకపోతే ప్రజలు మనకన్నా బాగా తెలివైన వాళ్ళు, వాళ్ళు ఏ రీతిలో సమాధానం చెప్పాలన్నది వారికి అన్నీ తెలుసు. దీంతో పాటు ఈఎస్ఐ హాస్పిటల్ కూడా చూడండి, ఆనాడు ఎంపీగా ఉన్న మురళీమోహన్ గారు దాన్ని ఇనిషియేట్ చేయడం వల్ల ఈరోజు ఈఎస్ఐ హాస్పిటల్కి అనేకమైన కోట్లు శాంక్షన్ అయ్యింది, పనులు చేసుకుంటా ఉన్నారు. గౌతమి గ్రంథాలయం ఉంది, డెబ్బై ఐదు లక్షలు శాంక్షన్ చేశారు, అది కూడా వారిది. అలాగే కంబాల చెరువులో ఉన్న నేషనల్ ఫ్లాగ్ ఏదైతే ఉందో అది ఎంపీ ల్యాడ్స్ నుంచి ఇచ్చారు. ఎంత దౌర్భాగ్యం అండి, ఆయన ఎంపీ ల్యాడ్స్ నుంచి నేషనల్ ఫ్లాగ్కి డబ్బులు ఇవ్వడం ఏంటి, ఈయన ఈయన శిలా పథకం వేయించడం ఏంటి? దాన్ని కూడా అబ్జెక్ట్ చేస్తే కమిషనర్ గారు అవునండి మురళీమోహన్ గారు చేశారు అని పేరు వేయడం కరెక్ట్ కాదు సార్ అని చెప్పి తీయించడం జరిగింది. ఇప్పటికైనా సరే మేము హుందాగా ఉంటా ఉన్నాం, ప్రతిపక్ష వారు మీరు కూడా హుందాగా వ్యవహరించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
కరెక్ట్. దేవునికి నిన్న మా ఎంపీ గారును మా ఎమ్మెల్యేలు ఏడుగురు కూడా గెలిచిన సందర్భంగా మా రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ అసోసియేషన్ వాళ్ళు వారిని అందరూ కూడా సత్కరించారు, అభినందించారు. ఆ కార్యక్రమం మీద వచ్చాం. ఎలాగో వచ్చాం కాబట్టి మనం శాంక్షన్ చేసిన బ్రిడ్జ్ ఎలా ఉంది, లేకపోతే ఈఎస్ఐ హాస్పిటల్ ఎలా ఉంది, వైద్య గ్రంథాలయం ఎలా ఉంది, ఇవన్నీ కూడా చూద్దాం ఒకసారి ఏ పరిస్థితుల్లో ఉన్నాయని ఇంట్రెస్ట్ తోటి వచ్చాము తప్ప
క్రియాశీలంగా ఏమైనా వస్తున్నారా? రాజకీయాలు క్రియాశీలంగా రాజకీయాల్లోకి వస్తున్నారా మరి?
లేదు, ఆ అలవాటు నాకు లేదు. నేను ఒకసారి కాదు అంటే కాదు అంతే. నేను అది గుర్తు లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు కూడా మళ్ళీ అడిగారు, ఏమంటే ఫిట్గానే ఉన్నారు కదా రావచ్చు కదా అంటే వద్దంటే ఒకసారి వద్దనుకున్నాను, చాలు సార్.
పసుపు సైన్యం ఎక్కడ ఉన్నా కూడా అంత క్రియాశీలంగానే ఉంటాం, మేము పసుపు సైనికులం.
అది అది అలాగే ఒక్క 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 నిమిషం ఒక్క నిమిషం అండి.
తాత్కాలికంగా మరమ్మతులు చేశారు. ఇప్పుడు
సరే.
నేను మీరు అడిగినటువంటి ప్రశ్న ఇందాక మీరు అన్నారు, నిన్న మొత్తం అంతా కూడా ఇక్కడ కలెక్టర్ గారితో అదేవిధంగా కమిషనర్ గారితో ఇక్కడ ఉన్నటువంటి విషయాల మీద అన్ని కూడా చర్చించడం జరిగింది. ఇక్కడ కొంచెం ఇబ్బందిగా ఉన్నటువంటి అంశాల మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది. వారు ఈ విషయం చెప్పినటువంటి సందర్భంలో ఆల్రెడీ అక్కడ మరమ్మతులు ప్రారంభమయ్యాయి. అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి సహకారం కనుక రాబోయే కాలంలో ఏ విధంగా అంటే దాని పటిష్టత ఎలాగున్నది, ఇంకా మున్ముందు ఏ విధంగా పటిష్టపరచుకోవాలనేది స్థానికంగా ఉన్నటువంటి అధికారులు మరియు టెక్నికల్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి యొక్క అడ్వైస్ తీసుకుని దానికి అనుగుణంగా ముందుకు వెళ్తాము. వీటన్నిటి మీద కూడా నిన్న చర్చ జరిగింది.
ఒక ఆరోపణ చేశారు నా మీద, ఇక్కడ ఇసుకంతా అమ్ముకొని కోట్లు సంపాదించాను నేను అని చెప్పి వారి ప్రచారంలో చేశాను. నాకు డబ్బులు కావాలంటే ప్రభుత్వం సొమ్ము ప్రజల సొమ్ము దొంగిలించాల్సిన అవసరం నాకు లేదు. కష్టపడి సంపాదించుకోవడం ఎలాగో నాకు తెలుసు, కష్టపడి ట్యాక్సులు కట్టి నీతిగా నిజాయితీగా ఎలా చేయాలో నాకు తెలుసు, అలా చేసుకున్నాను. అవసరమైన చోట్ల ప్రభుత్వ డబ్బు లేకపోతే కూడా నా సొంత డబ్బుతోటి హెల్త్ క్యాంపులు చేసిన అనేక కార్యక్రమాల్లో నా సొంత డబ్బులతో ఖర్చు పెట్టాను తప్ప ఒక్క పైసా కూడా నేను చేయలే మిగిలిన వాళ్ళలాగా మీలాగా. అదొకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి గత ఎంపీ గారికి నేను విన్నవించుకున్నాను.
Thank you.
దొంగలే.
నమస్కారం సత్యం గారు.